హాయ్, హలో, నేను మీ సంధ్యాని. నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చికెన్ ఎగ్ రోల్ ఎలా చేయాలో చూద్దామండి. దానికి కావాల్సినవి చికెన్, ఎగ్స్, కారపొడి, క్యాప్సికమ్, ఆనియన్స్. నేను ఇక్కడ 1 కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. ఈ గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా అయినా యూజ్ చేయొచ్చు. ముందుగా మనం గోధుమ పిండిని కలుపుకుందాము. గోధుమ పిండిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందామండి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేద్దాము. మంచిగా కలుపుకుందాము. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా కలుపుకోవాలండి. ఇలా మన చపాతీ పిండిని మెత్తగా కలిపి పెట్టుకున్నాం కదండి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందాము. చికెన్ని మిక్సీ పట్టుకుందామండి. ఇలా మిక్సీ పట్టుకోవాలండి చికెన్ని. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాము. స్టవ్ మీద బాండీ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందామండి. ఆయిల్ వేడెక్కినాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు యాడ్ చేద్దాము. ఆనియన్స్ని బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందామండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేద్దాము. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. మన ఆనియన్స్ వేగిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న చికెన్ పేస్ట్ని యాడ్ చేయాలి. ఇది కూడా బాగా కలిపేసి చికెన్ ఉడికేదాకా ఉంచుకుందామండి. ఇప్పుడు కొద్దిగా పసుపు యాడ్ చేద్దాము. మన రుచికి తగినట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇందాక మనం గోధుమ పిండిలో కూడా సాల్ట్ యాడ్ చేసాము. ఇక్కడ లైట్గా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా మిరియాల పొడి యాడ్ చేద్దాము. మన స్పైసెస్ తగ్గట్టు కొంచెం కారపొడి. అన్నిటిని మంచిగా కలపెట్టుకోవాలి. ఇప్పుడు కొన్ని క్యాప్సికమ్ ముక్కలు, కొన్ని ఆనియన్స్, టమాటో ఇవన్నీ వేసుకోవాలండి. ఇవి మరీ ఎక్కువ కుక్ అవనవసరం లేదు, లైట్గా కుక్ అయితే సరిపోతాయి. ఒక 5 మినిట్స్ వదిలేద్దాము. ఇప్పుడు కొద్దిగా చికెన్ మసాలా యాడ్ చేద్దాము. అన్నిటిని మంచిగా కలిపెట్టుకోవాలి.
5 మినిట్స్ మూత పెట్టేద్దాము. ఇక్కడ మన ఎగ్ రోల్కి చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇట్లా డ్రై డ్రైగా రావాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి దీన్ని పక్కన పెట్టేద్దాము. చికెన్ కర్రీ చల్లారేలోగా మనం ఇక్కడ చపాతీ ప్రిపరేషన్ చేసుకుందామండి. చిన్న చిన్న బాల్స్గా చేసుకొని అన్నిటిని ఇలా చిన్న చిన్న బాల్స్గా చేసుకున్నానండి. ఇప్పుడు ఫ్లోర్ మీద కొద్దిగా పొడిపిండి యాడ్ చేద్దాము. మనం చపాతీలాగా చేసుకోవాలండి. ఇలా చేసుకోవాలండి చపాతీని పలుచగా. అన్నిటిని ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. అన్ని చపాతీలను ఇలా ప్రిపరేషన్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ వేడెక్కాలి. ప్యాన్ వేడెక్కినాక ఒక్కొక్క రోటీని కాల్చుకుందాము. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ రెండు సైడ్లు కాల్చుకోవాలి. చపాతీ తీసి పక్కన పెట్టేద్దామండి. ఇలా కాల్చుకోవాలి. మరో చపాతీ కాల్చుకుందాము. మనం అన్ని చపాతీల్ని ఇలానే కాల్చుకుందామండి. ఇలా మంచిగా బీట్ చేసుకోవాలండి ఎగ్గుని. పక్కన పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చపాతీని మళ్ళీ ప్యాన్ మీద పెట్టుకోవాలి. ముందుగా బీట్ చేసి పెట్టుకున్న ఎగ్గుని రోటీకి అప్లై చేయాలండి. లైట్గా ఆయిల్ అప్లై చేయాలి. తీసేసుకుందామండి. మనం మిగతా రోటీలు కూడా ఇలానే కాల్చుకుందాము. మనం రెడీ చేసి పెట్టుకున్న రోటీని తీసుకొని ఇలా టమాటా సాస్ అప్లై చేసేయాలండి రోటీకి. ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్ కూడా మన రోటీ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్, టమాటో, క్యాప్సికమ్, చీజ్, పైన లైట్గా మళ్ళీ టమాటా సాస్ అప్లై చేయాలి. ఇప్పుడు ఇలా అన్నిటినీ రోల్ చేసేసేయాలండి మన చపాతీని.
ఇంతేనండి, సింపుల్గా మన రోల్ రెడీ అయింది. మిగతా వాటిని కూడా ఇలానే చేసుకుందాము. ఇంతేనండి, మన చికెన్ ఎగ్ రోల్స్ రెడీ అయిపోయాయి. ఈ చికెన్ ఎగ్ రోల్స్ బయట కొనాలనుకుంటే ఒక్కొక్కటి 100 రూపీస్ కాడ నుంచి 50 రూపీస్ ఉంటుందండి. అదే ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మనమే చేసుకుంటే హెల్తీగా పిల్లలకి చాలా టేస్టీగా పెట్టుకోవచ్చు కదండి. చూడండి ఎంత మంచిగా వచ్చాయో. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఈ చికెన్ ఎగ్ రోల్స్ ఎలా వచ్చాయో చెప్పడం మర్చిపోకండి, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి. Thank you.